దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. నిన్నటి వరకు Kakinada Bhakthi ఛానల్లో 37వ అధ్యాయం వరకు విన్నారు. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 38 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యాయ నమః. నామధారకుడు స్వామి, శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి మీ ధన్యున్నయ్యాను. ఇక దయచేసి అటుపై జరిగిన శ్రీగురు వృత్తాంతం తెలపండి అని వేడుకున్నారు. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. నాయన, నీ వంటి గురుభక్తుడు శ్రోత్ర లభించినందువలన శ్రీ గురు చరిత్ర తనివి తీరా స్మరించుకునే భాగ్యం నాకు కూడా కలిగింది. శ్రీగురు కీర్తి అన్ని దిక్కులు వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో గంధర్వ నగరం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కొరకు బ్రాహ్మణ సంతర్పణలు చేస్తుండేవారు. ఒకసారి కాశ్యపస గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యం మొదలుకొన్న మూట కట్టుకుని తెచ్చి శ్రీగురుని నమస్కరించాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతన్ని కూడా ఎవరు భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు. అతను తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు. రోజు అలానే జరుగుతుండడం వలన 3 మాసాలు అలాగే గడిచాయి. అతన్ని చూసిన బ్రాహ్మణులందరూ, ఏమయ్యా బ్రాహ్మణుడా, నీవు వచ్చిందెందుకు, చేస్తున్నదేమిటి? నీ భిక్ష ఇవ్వడానికి ముహూర్తం ఇంకా కుదరలేదా? పోనీలే, ఇక్కడ జరుగుతున్న సంతర్పణలో భోజనం చేసి ఇప్పుడే లావెక్కావు. నీవు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లుంది అని నీకు సిగ్గు వేయడం లేదా అని ఎగతాళి చేయసాగారు. పాపం భాస్కర శర్మ కొంతకాలం తనను కానట్లు ఇదేం పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు. అతనిపై ఇటు విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఈ విషయం శ్రీగురునికి తెలిసింది. ఆయన అది సహించలేక అతన్ని పిలిచి, నాయనా, నీవు రేపు ఇక్కడనే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు. అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకుని స్నానం అనుష్ఠాలు పూర్తి చేసుకుని తాను తెచ్చిన ధాన్యంతో వంట చేస్తున్నాడు. ఆ సమయంలో వేరొక భక్తుడొచ్చి తాను ఆ రోజు శివుని భిక్ష చేయడానికి అన్నం మొదలుకున్న పదార్థాలు సిద్ధం చేసుకుని ఆహ్వానించడానికి స్వామి వద్దకు వచ్చారు. కానీ శ్రీగురుడు తాము రోజున భాస్కర శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటామని, అతను మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు. అతను నిరుత్సాహపడి, అయ్యో, ఇప్పుడు ఈ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా వస్తుందా? ఈరోజు ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళి భోజనం చేయవలసిందే అనుకుంటూ వెనుకకు మరలాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతన్ని అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు. నాయనలారా, ఈరోజు మీరెవ్వరూ భోజనం మఠంలో మీరెవ్వరూ ఎక్కడికి వెళ్ళవద్దు. మీరందరూ భార్య బిడ్డలతో స్నేహితులతో కలిసి ఈ మఠంలోనే భోంచేయాలి కనుక అందరూ స్నానాలు చేసిరండి అని చెప్పారు. అందరూ ముఖముఖాలు చూసుకుని నవ్వుకుంటూ, ఆ దరిద్రుడు తెచ్చుకునే సాలెడు బియ్యమే కదా, ఎవరికి తెలియదు, మఠంలో ఇందరికి భోజనం పెట్టడానికి అదేం సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్ళారు. ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయనా, కొద్దిసేపట్లో అందరూ వస్తారు, త్వరగా సిద్ధం చేయి అని చెప్పారు. అతడు వెంటనే మరో పొయ్యి కూడా వెలిగించి మిగిలిన వంటకాలు సిద్ధం చేసి అంతా సిద్ధమయ్యాక స్వామిని విన్నవించాడు. అప్పుడు స్వామి నది ఒడ్డున ఉన్న బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మగా ఆదేశించారు. అతడు అలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళు పకపక నవ్వి, ఏమయ్యా, నీవు పెట్టినట్లే మేము తిన్నట్లే, ఈ రోజున మా ఇళ్లల్లో ఉన్నదేదో మేము భోజనం చేస్తాం, కానీ నీవు కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టగలిగితే అదే చాలు, పో పో అన్నారు. భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ తనని ఎగతాళి చేస్తున్నారని, భోజనానికి రానన్నారని చెప్పాడు. శ్రీగురుడు, నాయనా, మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే సమ్మతం గాని మేమొక్కరమే భిక్ష చెయ్యం అన్నారు. స్వామి నోటి మాట తప్పక జరిగి తీరుతుందన్న దురవిశ్వాసం గల భాస్కర శర్మ అది నిరూపించుకోదలిచి దీనంగా, స్వామి, నేనేం చేసేది? నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారమే ఎంత బలవంతం పెట్టినా వారు రావడం లేదు సరికదా నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నారు. అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుని పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. అతడు పరుగున పోయి శ్రీగురుని ఆజ్ఞగా చెప్పి అందరినీ ఆహ్వానించాడు. ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు. శ్రీగురు వారందరితో, బ్రాహ్మణోత్తములారా, మీరందరూ మీ భార్యాబిడ్డలను తీసుకుని మఠానికి రావాలి. ఈరోజు ఇక్కడ 4000 మంది సమారాధన చేయాలి. అందరూ విస్తల్లో అన్నం కట్టుకుని తీసుకుపోవాలి అని భాస్కర శర్మతో, ఏమయ్యా చూస్తావేంటి, లేచి నమస్కరించి అందరినీ ఆహ్వానించు అన్నారు. అతను వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చెయ్యనున్న సమారాధనకు విచ్చేసి తనను కృతార్థుడను చేయమని వేడుకున్నాడు. వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి, ఓరి వెర్రి బ్రాహ్మణుడా, సిగ్గు లేకుండా తగుదననుకుని నీవు పిలిస్తే వచ్చేయడమేనా? వచ్చామటయ్యా, నీవు చేసినది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా సరిపోతుందా అన్నారు. కొందరు పెద్దలు వారిని వారించి, తప్పు, అతన్ని నిందించవద్దు, ఇందులో అతని దోషమేమీ లేదు, గురువు చెప్పిన ప్రకారం చేస్తున్నాడు అని మందలించారు. భాస్కరుడు శ్రీగురు పాదాన్ని పూజించి ఆయన హారతిచ్చి విస్తల్లి వేశాడు. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ కోరాడు. అంతటా శ్రీగురుడు అతనికి ఒక వస్త్రం ఇచ్చి దానిని వంటకాలపై కప్పమని ఆదేశించారు. అతడు అలా చెయ్యగానే శ్రీగురు తమ కమండలంలో నీరు అభిమంత్రించి వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చెయ్యమని ఆదేశించారు. వెంటనే భాస్కర శర్మ మరి కొద్దిమంది ఆ వస్త్రం కింద నుండి పల్లాలతో వంటకాలు తీసుకుని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు. నెయ్యి కూడా ధారాళంగా వడ్డిస్తూనే ఉన్నారు. అది చూసి భక్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు మొదట శ్రీగురుడు తర్వాత మిగిలిన వారు ఆపసరం తీసుకుని భోజనం చేయడం మొదలుపెట్టారు.
భాస్కర శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చుని కావలసినవి అడిగి వేయించుకుని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు. భోజనాలు అయ్యాక అందరికీ తాంబూలాలు ఇచ్చి స్త్రీలను పిల్లలు అన్ని వర్ణాలు గలవారికి బంతు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు. చివరకు ఊర్లో విచారించి భోజనం చేయని వారెవ్వరూ లేరని నిర్ధారణ చేసుకుని శ్రీగురిని ఆజ్ఞ తీసుకుని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు. అప్పుడు అతడు వెళ్ళి చూసి అతడు వడ్డిన వంటకమంతా అలాగే ఉన్నదని స్వామిని మనవి చేశాడు. దాన్ని జలచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలానే చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేల మందికి గొప్పగా సమారాధన జరగడం వలన గురుమహిమ అందరికీ తెలిసింది. శ్రీగురుడు సాక్షాత్ అన్నపూర్ణేశ్వరుడని, వారు అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు. అప్పుడే శ్రీగురు భాస్కర శర్మ ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు. శ్రీగురుని కీర్తి మరోసారి అన్ని దిక్కులకు మారుమోగింది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో 38వ అధ్యాయం సంపూర్ణం. మీ కాకినాడ భక్తి ఛానల్లో సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా తప్పకుండా కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర.